ఒకప్పుడు ఇండస్ట్రీని ఏలేసిన హీరోయిన్స్ ఇప్పుడు మళ్లీ రీఎంట్రీ ఇస్తున్నారు. దక్షిణాదిలో చాలా కాలం అందం, అభినయంతో కట్టిపడేసిన తారలు ఇప్పుడు స్టార్ హీరో హీరోయిన్లకు తల్లిగా, అత్తగా కీలక పాత్రలు పోషిస్తున్నారు. తాజాగా ఓ హీరోయిన్ ఏకంగా 24 ఏళ్లకు రీఎంట్రీ ఇస్తుంది. విజయ్ ఆంటోని సినిమాలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. సాధారణంగా దక్షిణాదిలో అగ్ర హీరోయిన్లుగా ఓ వెలుగు వెలిగిన తారలు చాలామంది ఉన్నారు. కానీ పెళ్లి తర్వాత సినిమాలకు పూర్తిగా దూరమయ్యారు. కొందరు ఇప్పటికే ఇండస్ట్రీలోకి రీఎంట్రీ ఇచ్చి మరోసారి ప్రేక్షకులను అలరిస్తున్నారు. రాధిక, మీనా, ఖుష్బూ, ఊర్వశి, శ్రియా, కాజల్ వంటి హీరోయిన్స్ ఇప్పుడు సినిమాల్లో సహాయ పాత్రలు పోషిస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు ఓ హీరోయిన్ దాదాపు 24 ఏళ్ల తర్వాత Kollywood ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇస్తుంది. తమిళ్ హీరో విజయ్ ఆంటోని నటిస్తోన్న కొత్త ప్రాజెక్టులో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఆమె మరెవరో కాదు, బాలీవుడ్ హీరోయిన్ Raveena Tandon. ఆమె మళ్లీ తమిళంలో సినిమా చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. Raveena Tandon ఒకప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీని ఓ ఊపు ఊపేసింది. హీరోయిన్గా ఎన్నో హిట్ చిత్రాల్లో నటించింది. అలాగే నిర్మాతగానూ రాణించింది. బెంగాళీ, కన్నడ, తెలుగు భాషల్లోనూ పలు చిత్రాల్లో నటించింది. తమిళంలో అర్జున్కు జతగా సాధు అనే చిత్రంతో 1994లో ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత 2001లో కమల్ హాసన్ సరసన ఆల్వందాన్ అభయ్ చిత్రంలో నటించారు. ఆ తర్వాత మళ్లీ తమిళంలో సినిమా చేయలేదు. హిందీలో వరుస సినిమాలతో బిజీగా ఉన్న Raveena Tandon Kannada hero Yash, director Prashanth Neel కాంబోలో వచ్చిన కేజీఎఫ్ చాప్టర్ 2 చిత్రంలో నటించింది. ఇందులో భూమిక పాత్రలో కనిపించింది. తెలుగులోనూ అడపా దడపా చిత్రాల్లో నటిస్తున్న రవీనా ఇప్పుడు చాలా కాలం తర్వాత తమిళ్ ఆడియన్స్ ముందుకు వస్తుంది. A post shared by Raveena Tandon at official Raveena Tandon. ఇవి కూడా చదవండి. డమరుకం మూవీ. ఢమరుకం మూవీ విలన్ భార్య తెలుగులో తోపు హీరోయిన్. ఇంతకీ ఆమె ఎవరంటే మెగాస్టార్ చిరంజీవి. అమ్మ బాబోయ్, చిరంజీవి ఆపద్బాంధవుడు హీరోయిన్ గుర్తుందా? ఇప్పుడు చూస్తే స్టన్ అవ్వాల్సిందే. OTT movie box office shake చేసిన హారర్ మూవీ. 3 కోట్లతో తీస్తే 70 కోట్ల రూపాయలు కలెక్షన్స్. 2 గంటలు నాన్ స్టాప్ సస్పెన్స్. యాక్ట్రెస్, ఇండస్ట్రీని ఓ ఊపు ఊపేసిన హీరోయిన్. స్టార్ హీరోలతో సినిమాలు. ఇప్పుడు వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్.